ఉప్మా అస్సలు తినకూడదని కంకణం కట్టుకుని కూర్చుని ఒక్కొక్కసారి మనకి ఇష్టం లేని ఐటమ్స్ కూడా ఒక్కొక్కసారి ట్రై చేయాలనిపిస్తుంది. అందులోనూ యూట్యూబ్లో రీల్స్ షార్ట్స్ వచ్చి ఎక్కువైపోయాక ఇంకా మనకు అస్సలు నచ్చని ఫుడ్స్ అయినా కానీ అప్పుడప్పుడు ట్రై చేస్తే ఇది ఎలా ఉంటుందో అనిపిస్తూ ఉంటుంది కదా. ఉప్మా కూడా అంతేనండి. నేనైతే ఉప్మా అసలు తినను, చెయ్యను. ఎందుకంటే ఒకళ్ళకి ఉల్లిపాయలతో కావాలి, ఒకళ్ళు ఉల్లిపాయలు లేకుండా కావాలి. ఇంకా తలనొప్పి ఎందుకని అసలు ఉప్మా చేయడమే మానేశాను నేను. ఆ సూజీ ఎప్పుడో తెప్పించింది, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను పురుగులు పట్టకుండా. తెలివి ఎక్కువ కదా. సరే కానీ ఈరోజు క్రేజీగా ఏమనిపించిందంటే ఉప్మా వెజిటేబుల్స్ వేసుకుని చేసుకోవాల్సి అనిపించింది. మామూలుగా ఎర్రనూక ఉప్మా అయితే నేను బంగాళదుంపలు ఎక్కువ వేసి చేస్తూ ఉంటాను, ఎందుకంటే మా మదర్ అలాగే చేస్తారు, అది నాకు చాలా ఇష్టం అనమాట. కానీ అసలు ఎర్రనూక ఉప్మా చేసి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో తెలుసా. కానీ ఈరోజు నేను ఉల్లిపాయలు చక్కగా క్యారెట్ వెజిటేబుల్స్ అన్నీ వేసి ఉప్మా చేద్దాం అనిపించింది. ఇంకా అనిపించింది తడవగా అయితే స్టార్ట్ చేస్తానండి. కొంచెం రన్నీగా ఉండేలా చేస్తే ఒక అరగంట పావు గంట లేట్ అయినా కానీ తినడానికి బాగుంటుంది కదా, అందుకని అనమాట. ఉప్మా చేయడం సులువే కానీ నిజంగా ఉప్మా కరెక్ట్గా చేసి బాగా వస్తే చాలా బాగుంటుంది తినడానికి కూడా. అండ్ ఉప్మాలో నిజంగానే చాలా వెరైటీస్ ఆఫ్ ఉప్మాస్ కూడా చేసుకోవచ్చు కదా. ఇంకా అన్ని రకాలు చేసుకుంటూ వారం అంతా గడిపేయచ్చు కూడాను. అందులోనూ ఈ సేమియా ఉప్మా, లేకపోతే ఎర్రనూక ఉప్మా, బియ్యం రవ్వ ఉప్మా, ఎన్ని రకాల ఉప్మాలు ఉంటాయి కదా. అవును, అన్నిట్లోకి మీకు ఇష్టమైన ఉప్మా ఏంటో నాకు కమెంట్స్లో రాసేసేయండి. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఉప్మా అంటే ఇష్టం అని వాళ్ళు ఒక కమెంట్ పెట్టేసేయండి ఇష్టమని. వెజిటేబుల్స్ చక్కగా హాఫ్ ఉడికినా చాలు. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసాక బంగాళదుంప కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. నేను టమాటాలు అయితే ఖచ్చితంగా వేస్తాను మోస్ట్లీ. ఇంకా క్యారెట్ అయితే ఉడికింది ఒక 30% అనిపిస్తే చాలండి, మనం అందులో ఉప్మా నూక అయితే వేసేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ ఎర్రనూక కూడాను, కానీ ఎర్రనూక చేసేటప్పుడు మీరు ఎప్పుడైనా ఒక్క బంగాళదుంప వేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా సరే నేను మర్చిపోయి పసుపు కూడా వేసేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి, కానీ ఈసారి గుర్తుంచుకొని వేయకుండా ఉన్నాను అనమాట. యాక్చువల్గా పెసరట్ల కోసమని నానబెట్టిన పెసలతోటి కొంచెం పిండి కలిపాను, కానీ అది సరిగ్గా రాలేదు. సరే ఇంకా దాని కాంబినేషన్ మాట దేవుడారు అసలు బ్రేక్ఫాస్ట్ కిందైనా ఉంటుంది కదా అని ఇంక ఉప్మా అయితే చేశాను. అయితే నీళ్ళు పోసేసి అందులో ఉప్మా రవ్వ వేయడం కాకుండా ఒక్కసారి ఉప్మా ఫ్రై చేసేద్దాము రవ్వ అని జస్ట్ ఫ్రై చేసాను. ఫ్రై చేసాక వాటర్ పోసి ఉడికించాక కూడా సేమ్ ప్రాసెస్. వాటర్ అయితే నేను 3 టైమ్స్ అలా పోస్తూ ఉంటాను, ఒక కప్పుకు 3 కప్పులు పోస్తూ ఉంటాను, ఎందుకంటే కొంచెం రన్నీగా ఉంటేనే బాగుంటుందని. ఇంకా సాల్ట్ అయితే ఒక్కసారి చెక్ చేసేసుకోండి. పచ్చిమిర్చి ఒకటి వేసామంటే చాలు. మా ఇంట్లో అయితే కరివేపాకు మొక్క ఉందన్నమాట. సో కరివేపాకు నేను తెప్పించడం అనేసి చాలా రోజులైంది. అదే ఒక రెబ్బ అలా వేసేస్తే సరిపోతూ ఉంటుంది వంటల్లో. అందులోనూ గుర్తుంచుకుని వేసేదే తక్కువ. కరివేపాకు కొత్తిమీర ఇలాంటివి ఉన్నా కానీ మోస్ట్లీ మర్చిపోతూ ఉంటాను, గుర్తే ఉండవు అసలు ఐటమ్స్ వెయ్యాలి అని. ఇంక నేను ఉప్మా అయితే చేస్తానండి. అయితే ఉప్మా చేసేసాక ఉప్మాలో కాంబినేషన్ ఏం తినాలి అన్న దాంట్లో కూడా మా ఇద్దరికి క్లాషే. మా వారేమో ఉప్మా చేసినప్పుడల్లా ఆవకాయతో మాత్రమే తింటూ ఉంటారు, నాకేమో చట్నీ కంపల్సరీ. అందులోనూ మాగాయ పచ్చడి ఉందంటే మాత్రం నాకైతే చాలా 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 ఇష్టం. ఎందుకంటే మా అమ్మగారు అలాగే అలవాటు చేశారు. ఉప్మా చేసినప్పుడు మా మమ్మీ చేసే మాగాయ పచ్చడి అయితే సూపర్, అసలు అద్దరిపోతుంది.
అక్కడికి వెళ్ళినప్పుడు ఉప్మా చేయించుకోవడమే మానేసాం. అసలు ఉప్మా తినడమే మానేసామంటే ఇంకా మా మదర్ చేత చేయించుకోవడమే మానేసాం. గుర్తొచ్చింది కాబట్టి ఈసారి ఖచ్చితంగా మా మమ్మీ చేత ఉప్మా చేయించుకోవాలి. సరే, ఇంతకీ ఇంత ఉప్మా కథ విన్నాక, ఇంత నోరు నొప్పి వచ్చేలా మాట్లాడాక ఈ వీడియోకి ఒక్క లైక్ అయినా ఇవ్వకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని ఒక లైక్ ఇచ్చేసి మీకు ఉప్మా అంటే ఇష్టమా లేదా, ఇష్టమైతే ఏ రకం ఉప్మా ఇష్టం, ఇష్టం లేకపోతే ఎందుకు ఇష్టం లేదు కూడా కమెంట్స్లో చెప్పేసేయండి. సరే కానీ ఇంకా టైం ఉంది కానీ నేనైతే ఉంటానండి. ఉప్మా ఉడికే లోపల పచ్చడి ఏం చేయాలో ఆలోచించాలి కదా. ఉప్మా పైన కొత్తిమీర వేస్తారా లేదా అన్నది కూడా ఒక డిబేట్. నేనైతే కొత్తిమీర వెయ్యను ఇంకా, కానీ పైన నెయ్యి వేస్తాను. నెయ్యి వేసాక ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి అది కలిపితే మాత్రం ఉప్మా టేస్ట్ అద్దుర్స్ అంటే నమ్మండి.